सुपुतरण लागे छ याडीरो चरण, ओ लागे छ याडीरो चरण। नवमीना नवदन पेटे मा वसाई, नवमीना नवदन पेटे मा वसाई, नव नाडीरो तोन दूध पराई, भूलो मत वोन जलम दिनी तोन, भूलो मत वोन जलम दिनी तोन। याडी बापेर काडेस महान रे, लागे छ याडीरो चरण, ओ लागे छ याडीरो चरण।
स्वामी आरो ते? सर, नहीं सर, छोड़ देना वो स्वामी बोला।
అన్న, బయటకే రండి, జాగా ఉంటుంది. हाँ। బయటకే రండి. సార్ దండ వేసింది కదా సార్, తీసుకో.
हाँ, కొబ్బరికాయ. వస్తా, బయటకు. सारे हाथ।
जय बोलो मेरामा याडी की
जय। जय बोलो मेरामा याडी की जय। जय बोलो सेवालाल महाराज की जय। जय बोलो मेरामा याडी की जय। जय बोलो सेवालाल महाराज की जय। जय बोलो रामाराव महाराज की
जय। उपशान्तये। अगजानन पद्मार्कं गजानन महर्निशं भक्तानां एकदन्तमुपास्महे।
అనేకదంత
ఉండాలి. ప్రభుత్వంలో, ప్రజాస్వామ్యంలో వాళ్లకు రాజ్యాంగంలో అనేక చట్టాలు, హక్కులను పొందుపరచడం జరిగింది. వారి చట్టాలను, హక్కులను అమలు కావాలి. ప్రభుత్వం కానీ ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనేక సంక్షేమ పథకాలు, బడ్జెట్లు కేటాయిస్తున్నాయి. కానీ క్షేత్రస్థాయిలో ఆ ఫలాలు గిరిజనులకు అందించడం లేదు, అందడం లేదని అనేక సందర్భాల్లో వేదిక పైన ఉన్న పెద్దలు రవీంద్ర నాయక్ గారు కూడా పోరాటం చేసి ఈ వర్గాల ప్రజల కోసం, ప్రయోజనాల కోసం పోరాటం చేస్తూ వారు నిత్యం ప్రజా జీవితంలో ఉన్నారు. వారు కూడా ఈ రోజు ఈ కార్యక్రమానికి హాజరు కావడం చాలా సంతోషదాయకమైనది. ఇవాళ ఆగస్టు 9 అనగానే ప్రపంచ గిరిజన దినోత్సవం. ఈ రోజు ప్రభుత్వంలో గిరిజనుల కోసం జరుగుతున్న, గిరిజనులకు అందాల్సిన ఫలాల గురించి కూడా అనేక విషయాల గురించి ఈ కార్యక్రమంలో మాట్లాడుకుంటాం. గిరిజన హక్కులను భంగం కలిగించిన వారికి ఎలాంటి అయినా వాళ్ళకి ఎదుర్కొని వాళ్ళ హక్కులు కాపాడడం కోసం అనేక మంది కృషి చేస్తున్నారు. కాబట్టి ఈ కార్యక్రమానికి వచ్చేసిన పెద్దలందరికీ మరొకసారి నమస్కారం తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఉద్దేశి ఒక చిన్న పాట మురళీ నాయక్ని పాడవలసిందిగా విజ్ఞప్తి.
ఆ రోజుల్లో తెలంగాణ గవర్నమెంట్ ఆర్టీఐ కమిషనర్గా కూడా మనకు మన తెలంగాణ ముద్దుబిడ్డను, మన జాతీయ, మన లంబాడి ముద్దుబిడ్డను ఆర్టీఐ కమిషనర్గా కూడా నియమించడం జరిగింది. ఆ నియమించిన దాంట్లో శంకర్ నాయక్ గారు చాలా కీలకమైన పాత్ర పోషించారు. మన లంబాడీలకు ఎవరికైనా ఏదన్నా ప్రాబ్లం ఉందంటే ఆ రోజు ముందుకు వచ్చి పనిచేశారు. నాకైతే ఏ రోజైనా నైట్ టైం 12 గంటలకు ఫోన్ చేసినా కూడా స్పందించి మనకు సాయం చేశారు. అలాగే వారు ఉస్మానియా యూనివర్సిటీలో కూడా చాలా కష్టపడ్డారు పిల్లల కోసం. అలాగే వారు ఒక సంఘాన్ని నడిపారు, తెలంగాణ గిరిజన సంఘం అనేది. ఆ సంఘంలో ఏంటంటే ప్రతి సంవత్సరం ప్రపంచ గిరిజన దినోత్సవాన్ని జరిపేవారు. ఆ ఉత్సవంలో ఎవరైతే యాక్టివ్గా ఉన్నారో, ఎవరైతే సేవ చేశారో వారికి కొమరం భీం కూడా అవార్డుని ఆయన ప్రదానం చేశారు చాలామంది. సో మీరు జీవితంలో మీ <clears throat> ఇలాగనే ముందుకెళ్ళి ఇంకా పై పదవులు సాగించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ ఏరియా శంకర్ నాయక్ గారు మరియు వారు ఆర్టీఐ కమిషనర్గా చేసిండ్రు. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా వచ్చేసిన బంజారా గాంధీ అయిన ex MP, ex minister Ravindra Naik గారికి, మరి పెద్దలు పూజారులు, మరి వేదిక అలంకరించిన పెద్దలందరికీ నమస్కారాలు. మరి మహిళలు, ఈరోజు బంజారా మహిళలు మీరందరికీ ఈరోజు ఆదివాసీ దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ఈరోజు మనకు రాష్ట్రంలో మన గిరిజనులను ఇంతకుముందు చెప్పినట్టు, శంకర్ నాయక్ గారు చెప్పినట్టు, అంటే మన బంజారా ఆదివాసులను స్థితిగతులను గుర్తించడానికి ఒక ప్రత్యేకమైన దినము గుర్తించాలనే ఉద్దేశంతో ఈరోజు 9వ తారీఖు ఆ దినాన్ని ఐక్యరాజ్య సమితి వారు గుర్తించడం జరిగింది. కాబట్టి ఆ సందర్భంగా మనము ఇక్కడ ఈ ఏరియాలో జరుపుకోవడం చాలా శుభ పరిణామం. కాబట్టి బంజారా గిరిజనులందరూ భవిష్యత్తులో కూడా మనమందరం ఇలాగే జరుపుకొని శంకర్ నాయక్ ఇంకా ఉత్తమ స్థాయిలో మరి మంచి కార్యక్రమాలు ఎన్నో ఉద్యమకారులు చేశారు. ఆయన ఆర్టీఐ కమిషనర్ కూడా చేసి నాకు పరిచయమే. చాలా కార్యక్రమాలు చేస్తుంటారు, చాలా ఉత్సాహవంతుడు. కాబట్టి వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తున్నాను ఈ సందర్భంగా.
गुरु साक्षात तस्मै गुरुवे नमः। आज हमार समाजेर रवींद्र नायक साहब, हम कुणसे रूपेमा बलातो बोलेवाळो, कुणसे रूपेमा बलातो भी आयेवाळो, एक गांधी कतो भी आवच, रवींद्र नायक एमपी कतो भी आवच, माजी मिनिस्टर साहब कतो भी आवच, कोई गोरमाटी कति भी हाजर लतो, हमार बाबू सेवालाल बाबू जो भरदे लेतो हाजर जो जावच, ओन हम पादाल नमस्कार करते हुए हमार तेलंगाना स्टेटेमा हमार शंकर नायक साहब जब यूनिवर्सिटीमा जो भोग भंडार कार्यक्रम घालो तो हम जना भी केते, बापू तमार कला छे और घणो मोटो व्यक्ति बनेवाळ छा केते, वो टेमे 6-7 वर्ष आंगस केना थी। जेर कारणे काई छ कतो आज समस्थान एकता करते हुए
ఒకసారి వస్తలేదు. బంద్ చేయి, దాన్ని బంద్ చేయి. డైరెక్ట్ మాట్లాడు.
आज आपण गोर भाई बाईयो, भाई भियाओ, भाई बहन से अत गोळा वेताणी आपण World Tribal Day इंग्लिशेमा, प्रपंच गिरिजन दिनोत्सव तेलुगुमा, आज आपण गोर भाई भिया से भळन आज ये सिटी my भी आज एक जाग कोनी, ई जम्मी पैदा हुई जनाती आपण गोर भाई भिया से हनु भळन चाल रे छे। वो से एक थाटीने लावणु कन कतो असो आपणेन एक लीडर, एक नायक चावणु। असो नायक काई ये आपण तेलंगाना राज्यमेमा, आपण आंध्र प्रदेशमेमा आपणेन एसटी कन कतो गोर आदमीने आपण एक रिजर्वेशन लावणु कन कतो ओर आसु आपणेन पोराडो जकोण आपणो बंजारा गांधी कतो रवींद्र नायक भिया आज आपणेन आज ये वेदिका पर आपणेन दिकारो छे। मन कळतु मार नाना, मार दादा ये पोलीस पटेलगा काम कीदे ते, उंदेती करमेलो छे। मार बाप आज बेटो वेरो छे भवसिंग नायक, ओतीगे उंदेती भी करन ई करमेलो छे, राजकीयम कतो नायकी। ओके गे, आज ओर बेटा तीन पीढ़ी माती भी कररो छे। भिया, यार, ई अत्रा आचो स्ट्रेंथ म रवींद्र नायक भिया आसु म सामळन आज एसटी रिजर्वेशन आपणेन देन हनु म एक डॉक्टर गाई भी अत्ता छू कन कतो गिरिजनुलेमा एक रवींद्र नायक भियार आशीष ST reservation आई जना हम आपण सी गोर भियार बेट बेटाउने आज ये स्थायी मा हुब रकाड मेले छ कतो असो आदमी आपणेन आपणासु पोराडो जना खोड़ी बाटी भांदलेन भूके गे को काई कीदे को भिया किये लपण असो नायकलु, असो नायकी आज रवींद्र नायक भिया आपणेन सेन बेसार मेलो छे। येने कापाड़े वासु आज एक शंकर नायक भिया सेवालाल ट्रस्ट कन कजोकोण विधानमेती वही एक RTI commissioner गा काम करतानी, ओके गे, वही भी और एक सेवा कार्यक्रम। पिकला भिया NFC नगर केताणी कन NFC नगर भिया गुरुची वात सांभळ मेलो छु। जगन भिया is a social service भियार भी आचो नाम सांभळ मेलो छु। महाराज आपण माणिकराव बाबू सर। ओके सर, आज आध्यात्मिकंगा आज आपणेने आपण सेवालाल कतो काई, मेरामा याडी कतो काई, गुड़ी कू भांदनु, पूजा कू करनु, बामणेन छोड़ो, गोर धाटी काई लावो, हनु केताणी कन एक गोर सिकवाड़ी मा गोरेरो काई छे, हालचाल काई छे, कू रेणु, आपण गोरेरी बोली चली जाए लागी, गोरेरी ढाटी चली जाए लागी, गोरेरी वाते चली जाए लागी। लपण बंजाळ आदमी मोटे मोटे छ जकोण मोटे मोटे बंगला भांदे लाग, दूर दूर कतिको डगर जाए लाग, आपण टांडवा हनुज, आपणी वाते, आपणी जाते से काई छेनी जो जाए लागी। तो असो इनसे असो एक यूनिटी गा रेन, असे आपण लीडरलु, असे नायकी आपणेन मळिये तो आपण आंग जाया, आपणेन एजुकेट करेने, असे नायकलु आपणेन मळिये तो आज उज्जी आपणेने काई को केते ते, काई आजेर बाटी भिया कतुन काई छे वाते असो, असे धाटी एक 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 आपण से भूली जारे छा। आज August 9 World Tribal Day कन कन कतो हनु हड़दे लायन तोई आपण से एक जाग एक धाटी गा रेणु कन कजोकोण उद्देश्यमेती आज ये प्रोग्राम अने मुख्य अतिथिलुगा आया जकोण पेद्द मनुषुलेने सेने, से नायकुलेने, सेने मार मनस्फूर्तिगा धन्यवादालु।
మరి దీప్లా గారు, అదేవిధంగా జగన్ నాయక్ గారు, వచ్చేసినటువంటి మిత్రులందరికీ ప్రపంచ ఆదివాసీ దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు చాలా ముఖ్యమైన రోజు. ఐక్యరాజ్య సమితి వాళ్ళు గుర్తించి గిరిజనులు కూడా ఒకప్పుడు జీవప్రాణులతో సహజీవనం గడిపేటువంటి యొక్క జాతిని గుర్తించి ఈరోజు ప్రపంచ గిరిజన దినోత్సవం జరుపుకునే విధంగా మరి ఐక్యరాజ్య సమితి గుర్తించినందుకు నిజంగా చాలా సంతోషమైన విషయం. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా సేవాలాల్ మహారాజ్ గారి ఆశీస్సులతో ఇక్కడ రావడం, మీ అందరినీ కలవడం జరిగింది. అందరికీ మరొకసారి ధన్యవాదాలు, నమస్కారం.
Yes, sir. Thank you.
చాలా All the best.
Sir.
Sir.
अतरा दम ताकत छ आपण जात भिया।
తండాల గ్రామ పంచాయతీ కాదు, రెవెన్యూ తాండా పంచాయతీ. అది చేయడం వల్ల వాళ్ళకి అధికారాలు వస్తాయి, నిధులు వస్తాయి, ప్లాన్లో, ప్రోగ్రాంలో వస్తారు. కాబట్టి వెంటనే 1,50,000 తాండాల్ని గ్రామ పంచాయతీ ప్రకటించాలి. మూడో విషయం, మా యొక్క భాష, లంబాడి భాషను, బంజారా భాషను గోర్ బోలి అంటారు. ఇది గోర్ బోలిని 16 పేర్ల ఉపజాతులు కలిగినటువంటి బంజారా జాతి మాట్లాడే భాష, మరి గోర్ బోలిని ఎయిత్ షెడ్యూల్లో కలపాలి, కలిపి ఆ భాషను డెవలప్ చేయాలి. అదే రకంగా ఢిల్లీలో పాత పార్లమెంట్ భవన్, ఇప్పుడు కొత్త పార్లమెంట్ భవన్ కూడా కట్టించినారు అక్కడే. పాత <clears throat> పార్లమెంట్ భవన్కి బంజారా భవన్ పేరు పెట్టాలా, లక్కీషా బంజారా, అదే రకంగా హతీరాం బావా, అదే రకంగా మక్కన్ షా లబానా, అదే రకంగా సేవాలాల్ మహారాజ్ యొక్క మరి స్టాచ్యూస్ అక్కడ పెట్టాలని ఆ పరిసరాల్లో మేము, మా భూమి అది, మా పేర్లు, మా వాళ్ళ పేర్లు, మా చరిత్రకారుల పేర్లు న్యూఢిల్లీలో ఉన్న రోడ్లకు కూడా పెట్టాలనే డిమాండ్తో మేము రేపు ఢిల్లీకి వెళ్ళబోతున్నాం. కాబట్టి ఈ సందర్భంగా ఈరోజు ఇక్కడ తెలంగాణలో ముఖ్యమైన ఒక విషయం, ఇక్కడ ఏజెన్సీ తర్వాత ప్లేన్ ఏరియా అంటారు. ఏజెన్సీ ప్రాంతం, మైదాన ప్రాంతం. ఏజెన్సీ ప్రాంతాల్లో రిజర్వేషన్ ఆటోమేటిక్గా రాజ్యాంగం పుట్టినరోజే అవి రిజర్వ్డ్. అక్కడ రిజర్వ్ చేయాల్సిన అవసరం లేదు. ఎందుకు లేదంటే ఏజెన్సీలో బయటి వాళ్ళు, బయట ఉన్నటువంటి నాన్ ట్రైబల్స్ పోటీ చేయడానికి అవకాశం లేదు. అయితే బయటి ప్రాంతం, మైదాన ప్రాంతంలో 70% గిరిజన జనాభాలో 70% గిరిజన జనాభా కలిగినటువంటి ప్రాంతంలో రిజర్వేషన్స్ అమలు చేయాలి. అది మొన్న కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఆయన కూడా ఏజెన్సీ ప్రాంతాలు కలుపుకొని అవి తప్ప అడిషనల్గా మైదాన ప్రాంతంలో కూడా గ్రామ పంచాయతీలకి లోకల్ బాడీస్లో రిజర్వేషన్స్ ఇచ్చినాడు ఆ రోజు కేసీఆర్ గారు. అదేవిధంగా మాకు ఈసారి మాకు పార్లమెంట్లో, అసెంబ్లీలో మైదాన ప్రాంతంలో సీట్లు ఇవ్వాలనే డిమాండ్. ఇది ఎవరికి వ్యతిరేకం కాదు. ఏజెన్సీ ప్రాంత సీట్లను టచ్ చేయవద్దు. మైదాన ప్రాంతంలో జనాభా ప్రకారం గ్రామ పంచాయతీలకు ఎట్లా ఇచ్చినారో, లోకల్ బాడీలో ఎట్లా ఇచ్చినారో, అసెంబ్లీ పార్లమెంట్లో కూడా ఇవ్వాలనే ఒక డిమాండ్తో మేము రేపు అక్కడికి వెళ్తున్నాం. కాబట్టి దయచేసి మా బంజారా సమాజం అర్థం చేసుకోండి. మేము దేశంలో 200 పార్లమెంటు సీట్లు మా జనాభా ఉంది. 14 కోట్ల జనాభా మాది మొత్తం దేశంలో. ఒకే భాష, ఒకే మరి సంస్కృతి సంప్రదాయాలు అన్నీ కలిగి ఉన్నటువంటి జాతి. కాబట్టి ఈ జాతిని మొత్తం దేశంలో ఇప్పుడు 10 రాష్ట్రాల్లో షెడ్యూల్ ట్రైబ్స్గా ఉన్నారు. తెలంగాణ, ఆంధ్ర, ఒరిస్సా, బీహార్, జార్ఖండ్, వెస్ట్ బెంగాల్, ఈ యొక్క మన కర్ణాటక, హిమాచల్, ఢిల్లీ, రాజస్థాన్లో షెడ్యూల్ ట్రైబ్స్, షెడ్యూల్ కాస్ట్గా ఉన్నారు. మిగతా రాష్ట్రాల్లో కూడా అందరినీ షెడ్యూల్ ట్రైబ్స్గా గుర్తించాలనే డిమాండ్తో మేము ముందుకు వస్తున్నాం. కాబట్టి నా జాతి భయపడకూడదు. ఈరోజు బంజారాలు ఏ రోజు 7వ సెంచరీ నుంచి 18వ సెంచరీ వరకు ఏ విధంగా వీరు దేశాన్ని కాపాడినారో, దేశ ఐక్యతను కాపాడినారో, అదేవిధంగా ఈ రోజు కూడా నా జాతి, బంజారా జాతి తండాలలో ఎన్నో దూర ప్రాంతాల్లో ఉంటూ కూడా అక్కడ law and order problem లేదు. అక్కడ law and order problem లేదు. స్నేహభావంతో, సోదరభావంతో ఈరోజు కూడా వీళ్ళు జీవిస్తున్నారు, వాళ్ళ యొక్క కల్చర్ను, భాషను కాపాడుకొని. అటువంటి జాతి ఈరోజు మీరు కదలాలి. లక్కీ షా బంజారా, మక్కన్ షా లబానా, భూక్యా లక్కీ రాథోడ్ వాళ్ళ ఇన్స్పిరేషన్ తీసుకొని సేవాలాల్ మహారాజ్ యొక్క భక్తిని, మరి అదే రకంగా హాతీరాం బావాజీ భక్తిని కూడా గుర్తించి మరి ముందుకు నడవాలి అని చెప్పేసి తెలియజేస్తూ ఈ సందర్భంగా అందరినీ పిలిపిస్తున్నాం.